హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈ గ్రో బ్యాగు మా టెర్రస్ గార్డెన్లో మొక్కలు వేద్దామని అమెజాన్లో తెప్పించుకున్నానండి. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. టూ ఇయర్స్ అయిపోయిందండి తీసుకొని. ఇప్పటి వరకు కూడా ఇందులో మొక్కలు ఏమీ వేయలేదు. ఎందుకంటే దీనికి స్టాండ్ ఉండాలి కదండి, స్టాండ్ అయితే సెట్ అవ్వలేదు. పైపులు కొని చేద్దాం అనుకున్నాను, ఎల్బోలు అవన్నీ కొని చేద్దాం అనుకున్నాను, కానీ చాలా కాస్ట్ పడిపోతుందండి స్టాండ్ అయ్యేసరికి. అందుకని చెప్పి మేము సొంతంగా స్టాండ్ లాగా తయారు చేసుకున్నాము గో గ్రో బ్యాగ్ అయితే. ఇదిగో దానికోసమేమో మా దగ్గర రెండు మొక్కలు పెట్టుకునే స్టాండ్స్ ఉన్నాయండి. ఇందులో పాట్స్ ఉండేవి, ఆ స్టాండ్స్ అయితే ఉపయోగిస్తున్నాము గ్రో బ్యాగ్ స్టాండ్ కోసం అయితే. ఇదిగో ఆ స్టాండ్స్ ఇలా పెట్టామండి, ఆ చివర ఈ చివర పెట్టి దాని మీద అయితే ఇలా కర్రలు మా దగ్గర పైపులు వేస్ట్గా ఉన్నవి అలా పెట్టాము. ఈ సైజ్ కూడా వన్ ఫీట్ వెడల్పు, వన్ వన్ ఫీట్ ఏమో లోతు, నాలుగు ఫీట్లు పొడవండి. ఆ కర్రలు పెట్టిన తర్వాత ఏమో ఇలా మా దగ్గర ఉన్న ఇవి కూడా మన దగ్గర ఉన్న ఏవైనా వేస్ట్ పెట్టుకోవచ్చు అండి మెటీరియల్, అంటే చెక్కలు కానీ ప్లాస్టిక్ టైల్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా గ్రో బ్యాగ్ కన్నా వెడల్పులో పెట్టుకోవాలండి, అవి వన్ ఫీట్ వెడల్పు కదా, అందుకనే మేము కొంచెం ఎగస్ట్రా ఉన్నట్టు పెట్టాము అలా ప్లాస్టిక్వి. ఇప్పుడైతే బాగా సెట్ అయిందండి. మేము ఎలా సెట్ చేస్తున్నామో చూడండి. మనం ఈ గ్రో బ్యాగులకి స్టాండ్, ఈ ఈ గ్రో బ్యాగ్స్ రేట్లు తక్కువేనండి, కానీ వీటికి స్టాండ్లు అయ్యేసరికి చాలా ఎక్కువ పడిపోతుంది. మెయిన్ ఎల్బోలు రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అయితే ఆ గ్రో బ్యాగ్ అలా సెట్ చేసామండి. చుట్టూరు కూడా తాడు కట్టాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. అయితే ఆ గ్రో బ్యాగ్లోని మా దగ్గర ఉన్న పాత కవర్ ఒకటి వేసాము, ఇంకా ఎక్కువ మనకి వస్తుందని గ్రో బ్యాగు. ఈ గ్రో బ్యాగ్కి ఇలా పాకెట్స్లో ఇచ్చారండి. అందులోని మనం దగ్గరున్న పైపు ముక్కలు కానీ లేకపోతే కర్రలు ఏమైనా చెక్కలు అలాంటివి ఏమైనా పెడితే ఆ గ్రో బ్యాగు కరెక్ట్గా నించుంటుంది. ఇప్పుడైతే మా దగ్గర లేవు, పెట్టలేదు, అందుకనే తాడైతే చుట్టూరు కట్టామండి. ఇప్పుడు గ్రో బ్యాగు బాగా సెట్ చేసాము. ఇప్పుడు అందులోకి మట్టి అయితే ఇది కంపోస్ట్ అండి, కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్, అది బాగా అయిపోయింది కంపోస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో మన దగ్గర ఉన్న కొమ్మలు అవన్నీ కట్ చేస్తూ ఉంటాం కదండి, ఆకులు కొమ్మలు అవన్నీ కట్ చేసినవన్నీ ఉన్నాయి, అవి కూడా వేస్తున్నాము. ఇందులోని ఆవు ఎరువు అండి, పాత మట్టి ఆవు ఎరువు, మళ్ళీ కిచెన్ వేస్టేజ్ కంపోస్టు ప్లస్ ఇది వేపపిండి అండి. ఒక ఒక ఐదారు గుప్పిళ్ళు అయితే వేస్తున్నాను. మొత్తం ఇవన్నీ కలిపి ఇప్పుడు గ్రో బ్యాగ్ ఫిల్ చేయాలండి. మట్టి అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు వర్షం పడితే మనకి మట్టి వాసన ఎలా వస్తుందండి, అలా వస్తుందండి. కంపోస్ట్ అయిపోయింది బాగా. కిచెన్ వేస్టేజ్ అలాగా ఒక కుండీలోని కిచెన్ వేస్టేజ్ మట్టి, కిచెన్ వేస్టేజ్ మట్టి అలా వేసి ఫిల్ చేశాను. అది అయ్యింది కంపోస్ట్ బాగా. నెక్స్ట్ ఆవు ఎరువు, పాత మట్టి, నెక్స్ట్ ఇంకా లీఫ్ కంపోస్ట్ అండి. అవన్నీ కూడా మొత్తం మొత్తం అంతా మట్టిలో కలిపేసాము. చూసారా, ఇది ఆకులు, కిచెన్ వేస్టేజ్ ఇది కూడానండి. మంచి మట్టి ఇది. పాత మట్టిలోని ఇవన్నీ కలిపి ఇప్పుడైతే గ్రో బ్యాగ్ ఫిల్ చేస్తున్నాం అండి. ఈవినింగ్ మేము ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాము టెర్రస్ గార్డెన్లోకి. చాలా టైం పట్టేసిందండి. అంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గ్రో బ్యాగ్ పెట్టి మట్టి కలిపి మొక్కలు కూడా వేసేద్దాం అనుకున్నాం, కానీ చాలా టైం పట్టేసిందండి. ఇప్పుడైతే కలిపిన మట్టి అంతా ఈ గ్రో బ్యాగ్లో వేసేస్తున్నాము. చాలా ఎక్కువ మొత్తం చాలా ఎక్కువ మట్టి అయితే పట్టిందండి గ్రో బ్యాగ్. వన్ ఫీట్ వెడల్పు, one feet height, four feet పొడవండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను. కాస్ట్ టూ ఫిఫ్టీ అంత పడింది. ఇవి రేట్ తక్కువే కానండి గ్రో బ్యాగ్స్. వాటిలో మనం అసలు డైరెక్ట్ స్లాబ్లో పెట్టలేం కదా, స్లాబ్ పాడైపోద్ది కదా. అలానే స్టాండ్లు చేయిద్దామంటే చాలా కాస్ట్ పడుతుందని ఈ విధంగా సెట్ చేసామండి. చాలా బాగా సెట్ అయింది. ఆ కలిపిన మట్టి పైన ఇలా ఎండుటాకులు, కొమ్మలు అవన్నీ వేసామండి. చాలా వానపాములు ఉన్నాయండి. మన కిచెన్ వేస్టేజ్ అది మనం ఉంచుతాం కదా, అది కంపోస్ట్ అవుతున్న కొద్దీ మనం ఆవు ఎరువు కూడా వేసాను నేను కంపో కిచెన్ వేస్టేజ్లో. ఆవు ఎరువు మట్టి అవన్నీ వేస్తే చక్కగా ఈ వానపాములు కూడా చాలా ఎక్కువైపోయాయండి. కొన్ని వేసాను, చాలా ఎక్కువ అయ్యి డెవలప్ అయ్యాయి. ఆ కొమ్మల మీద ఈ మట్టి మళ్ళీ వేస్తున్నాను.
చద్ది చద్ది మట్టి చద్దుతాను.
మళ్ళీ ఈ మట్టి మీద మళ్ళీ కొమ్మలు, ఆకులు అవన్నీ వేసి మళ్ళీ మట్టితోటి ఫిల్ చేసాము.
ఇంకా మొక్కలు వేయడానికి అయితే ఆ రోజు అవ్వలేదండి, చీకటి పడిపోయింది. సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. మేము ఫోర్కి వెళ్ళాం కదా ఈవినింగ్, సిక్స్ అయిపోయింది, చీకటి పడిపోయింది ఇంకా. అందుకని చెప్పి మొక్కలైతే వేయలేదు. ఇందులోని మేము దొండపాదులు వేద్దాం అనుకుంటున్నాము, మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మొత్తం ఆ టబ్స్లోని అన్నీ కూడా వంపేసి దొండపాదులు కొన్ని అయితే ఇందులో వేద్దాం అనుకున్నామండి. ఇంకా వెయ్యాలి. ఇదిగో మొత్తం మా దగ్గర ఉన్న ఆకులు ఇవన్నిటితోటండి చాలా మంచి ఎరువు అయితే తయారైంది ఈ గ్రో బ్యాగ్లోని. చూడండి ఎంత రిచ్ సాయిల్ అంటారు కదా, అలా ఉందైతే ఈ ఈ గ్రో బ్యాగ్లో మట్టి అయితే. అన్ని గ్రో బ్యాగ్స్కైనా టబ్స్కైనా మట్టి ఇలా కలుపుకు కలుపుకొని టబ్స్ అవి ఫిల్ చేసుకొని మన విత్తనాలు కానీ మొక్కలు కానీ వేసుకుంటే చాలా బాగా పెరుగుతాయండి. ఈ విధంగా మనం మట్టి మిశ్రమం కలుపుకుంటే చాలా చాలా బాగా వస్తాయి మొక్కలైనా విత్తనాలైనా ఏవైనా బాగా గ్రో అవుతాయి. ఒక్కొక్కసారి కిచెన్ వేస్టేజ్ డైరెక్ట్ కూడా నేను మొక్కల్లో వేసేస్తానండి. మొక్కల్లో వేసేసి మట్టితోటి కవర్ చేసేస్తాను. అలా కూడా చాలా బాగా వస్తాయి మన దగ్గర కిచెన్ వేస్టేజ్ ఎక్కువ ఉంటే కనుక. లేదా మనం మొక్కలు ఏవైనా కొత్త మొక్కలు వెయ్యాలి అనుకుంటే మాత్రం నేను ఇలా ఒక టబ్లోని మట్టి వేసి కిచెన్ వేస్టేజ్ వేసి తర్వాత మట్టి వేసి అలాగా కూడబెడుతూ ఉంటానండి నేను. ఆ ఎరువు కొత్త మొక్కలకి మనం నాటుకునేటప్పటికి ఉపయోగపడుతుందని చెప్పి. ఇప్పుడైతే మళ్ళీ ఆ ఆకుల మీద ఈ కలుపుకున్న మట్టి అయితే వేసి ఫిల్ చేస్తామండి మొత్తం అంతా గ్రో బ్యాగ్. చాలా ఎక్కువ మట్టి పట్టిందండి. ఈ వీడియో తర్వాత మళ్ళీ మేము ఇందులో ఏం మొక్కలు వేసామనేది నెక్స్ట్ వీడియోలోనే అప్లోడ్ చేస్తానండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.